టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారు తనకు తానే ఒక పరీక్ష పెట్టుకున్నారా? ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది. ఆ పరీక్ష ఏంటి అంటే, మేనిఫెస్టోలో ఎబ్బడి ముబ్బడిగా పథకాలు పెట్టేసి నేను రాగానే వీటిని ఆచరణలోకి తీసుకొస్తాను, ఇమీడియట్గా అమలు చేస్తాను అని చెప్పడమే. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా ఒక చిక్కుముడి, ఒక రకంగా ఆయనకు ఆయనే ఒక అష్టదిగ్బంధనం చేసేసుకోబోతున్నారా ఒక రకంగా Chandrababu గారు అధికారంలోకి వస్తే అనేది. ఎందుకంటే ఆయన పవర్లోకి రాగానే ఇమీడియట్గా చేయవలసిన పథకాలు కొన్ని ఉన్నాయి. అదేంటంటే 4,000 చొప్పున పింఛను ఇమీడియట్గా ఇచ్చేయాలి. పైగా ఆయన ఏప్రిల్ నుంచి పెంచుతా అన్నారు. అంటే జూలైలో ఆయన ఒక్కొక్కరికి 7,000 రూపాయలు ఇవ్వాలి. 66 లక్షల మందికి 7,000 రూపాయల చొప్పున ఇమీడియట్గా జూలైలో జమ చేయాలి. అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తారు అనేది. అలాగే ఇమీడియట్గా వాలంటీర్లకు 10,000 చేస్తారన్నారు ఆయన అధికారంలోకి రాగానే. ప్రస్తుతం 5,000 ఇచ్చే కనీస వేతనం, గౌరవ వేతనం ఏదైతే ఉందో దాన్ని 10,000 చేయాలి అన్నారు. అంటే డబుల్, అది కూడా భారీ బడ్డెన్. 2.5 లక్షలకు మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళని మార్చినా, కొత్త వాళ్ళని తీసుకొచ్చినా, ఏం చేసినా వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వాలి. అలాగే ఆయన రావడంతో విద్యా సంవత్సరం, కొత్త విద్యా సంవత్సరం మొదలైపోద్ది. ఆ తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తానని చెప్పారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తామంటే ఆ 15,000 రూపాయలు ఎంత బడ్జెట్ అవుతుంది? అలాగే మహిళలందరికీ కూడా 18 ఏళ్ళు దాటి 59 ఏళ్ల వరకు ఉన్న మహిళలందరికీ కూడా నెలకి 1,500 ఇచ్చేస్తారన్నారు. ఆ నెలకి 1,500 అనేది కూడా 6 నెలల పాటు ఇవ్వగలిగితేనే అద్భుతం అనేది. అలాగే ఉద్యోగులకి 1వ తేదీనే జీతాలు ఇస్తామని చెప్పారు. అంటే ఒక రకంగా ఇన్ని, దీనికి తోడు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అది ఎప్పుడో చేస్తానంటే ఒప్పుకోరు, ఇమీడియట్గా చెయ్యాలి. ఆల్రెడీ ఆర్టీసీ లాస్లో ఉంది, పక్క రాష్ట్రాలే నానా ఇబ్బందులు పడుతున్నాయి, తెలంగాణ కానీ కర్ణాటక కానీ కొట్టుకు చచ్చిపోయారు. ఇక్కడ కూడా అలా చేస్తే కుదరదు. బస్సులు పెంచడము లేదు అంటే ఏదో ఒక ప్రత్యామ్నాయ మార్గం చూపించాలి. నోటి మాట ప్రకారం రేపు నుంచి ఫ్రీ అంటే కుదరదు ఖచ్చితంగా, అది కూడా ఇబ్బంది. ఒక రకంగా ఈ హామీలన్నీ నెరవేర్చలేకే, ఈ హామీలు చూసే బీజేపీ ఆ మేనిఫెస్టోలో తమ ఫోటో వద్దు, తమ పార్టీ సింబల్ వద్దు అని చెప్పి తప్పుకుంది అనేది. మరి బాబు గారికి ఇది ఒక పెద్ద పరీక్ష అవుతుందా, బిగ్ టాస్క్ అవుతుందా? లేదు ఆయన రాజకీయ చాణక్యం, ఆయన విజన్తో దీన్ని చాలా సింపుల్గా ముందుకు తీసుకెళ్ళిపోతారా చూద్దాం.